వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మనకు కోడె మొక్కులు గుర్తుకు వస్తాయి. అయితే భక్తులు సమర్పించిన కోడెలు అధికంగా అయిన నేపథ్యంలో రాజన్న ప్రసాదంగా హిందూ రైతులకు అందించేందుకు ప్రభుత్వం గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మొదటి విడత కోడెల ఉచిత పంపిణీ కార్యక్రమంలో భాగంగా సుమారు 1500 వరకు కోడెలను పంపిణీ చేశామని, రెండో విడతలో సుమారు 400 వరకు కోడెలను పంపిణీ చేస్తున్నట్లు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా రైతులకు శుభాకాంక్షలు తెలిపారు. రాజన్న ప్రసాదం అని పేర్కొన్నారు.
కోడల పంపిణీ కార్యక్రమాన్ని రైతులకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ రైతులకు చేయూతనివ్వడానికి, రైతులు వ్యవసాయం చేసుకోవడానికి ఈ కోడలను ఉపయోగించుకోవాలని చెప్పని, ఎవరన్నా ఒకరిద్దరు వ్యాపార దృక్పథంతో వచ్చి తీసుకుపోయినట్టయితే ఆ అంశం తెలిస్తే మాత్రం తప్పనిసరిగా క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంతో వేములవాడ రాజన్న ఆలయంలోకి భక్తులు వచ్చేటప్పుడు స్వామివారిని ప్రధానంగా మొక్కుకున్నప్పుడు వేములవాడ రాజన్న నేను కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడెను కట్టేస్తా తండ్రి అని చెప్పని మొక్కి ఆ కోరిక తీరిన తర్వాత కోడెలను స్వామివారికి సమర్పించడం, ఇది ఓ రకంగా రైతులకు రాజన్న ప్రసాదంగానే భావించాలని చెప్తున్నాం. కోడెలను చక్కటి పద్ధతుల్లో వాటిని కాపాడాలని, వాటిని ఉపయోగించుకోవాలని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులకు కూడా ఈ సందర్భంగా ఒక భరోసానిస్తున్నాం. మేము రాజన్న ఆలయానికి ఏదైతే కోడను ఇస్తున్నామో ఆ కోడను పెంపొందించి తదుపరి రైతాంగానికి అందజేస్తున్నామని చెప్పనేటువంటి మాటను కూడా ఎవరి దాతలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన్న భక్తులుగా వచ్చేటువంటి వారందరూ కూడా మంచి జరగాలని, రాజన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కోడల పంపిణీ సందర్భంగా కూడా రైతులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. రాజన్న భక్తులకు కూడా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబో
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం అనగానే మనకు కోడె మొక్కులు గుర్తుకు వస్తాయి. అయితే భక్తులు సమర్పించిన కోడెలు గోశాలలో అధికంగా అయిన నేపథ్యంలో ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాసులు ప్రత్యేక చొరవ తీసుకొని హిందూ రైతులకైతే కోడెలను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. రెండో విడత కోడెల పంపిణీ ఈరోజు జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక కోడెను లబ్ధిదారుడు అంటే హిందూ రైతు మనతో ఉన్నారు. అసలు ఈ కోడెను ఎన్ని కోడెలు తీసుకున్నారు, వాళ్ళు ఎట్లా సంప్రదించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు అని తెలుసుకుందాం. మీ పేరు
నా పేరు లక్ష్మణ్, మాది గ్రామం మామిడిపల్లి. ఈ రెండు కోడలను ఇచ్చారు. మేము మంచిగా చదువుకొని వ్యవసాయానికి అనుకూలంగా వాడుకుంటామని చెప్తున్నాం.
అంటే ఇది ఎప్పుడు ఇచ్చారు మీరు అప్లికేషన్, ఎట్లా ఉన్నాయి?
మేము 1 మంత్ బ్యాక్ ఇచ్చినాం. ఇప్పుడు ఫోన్ చేసి పిలిపించారు. అన్ని సర్టిఫికెట్లు వీట భూమి పట్ట కాగితం అవి ఇచ్చినాం. అవి వెరిఫికేషన్ చేసుకొని మాకు ఫోన్ చేసి నిన్న రమ్మన్నారు. ఈరోజు తీసుకెళ్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.
భవంతు. ఆనంద నీరాజనం సమర్పయామి.
మా పేరు రాజు, మా తడగొండ విలేజ్ గ్రామం, మండల్ బోయిన్పల్లి.
అంటే మీకు ఇప్పుడు ఏమి ఇచ్చారు ఇక్కడ? ఎందుకు వచ్చారు?
కోలాలకు వచ్చాను.
ఎట్లా ఫ్రీ ఇచ్చారా, పైసలు ఎట్లా ఫీల్ అవుతారు?
ఫ్రీగానే ఇచ్చేసారు. మంచిగానే సంతోషంగా ఉంది. ఫస్ట్ విడతల పెట్టినాం అప్లికేషన్స్, ఇప్పుడు సెకండ్ విడతల ఇచ్చేసారు. అందుకే కొంచెం సంతోషంగా వచ్చేసినాం.
ఎన్ని తీసుకున్నారు? ఎట్లా
వ్యవసాయం కొరకు రెండు రెండు కోడలే.
ఎన్ని తీసుకున్నారు? కోడే? రెండో విడత కోడెలను పంపిణీ చేయడం పట్ల రైతులు, రాజన్న భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. న్యూస్ 18 రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి.